Destroyed that Shivalingam. So అది కొంతమంది అంటే మీడియాలో ఏం సర్క్యులేట్ అవుతుంది అంటే హీఈస్ అ కన్వర్టెడ్ క్రిస్టియన్ కానీ అలా అంటే అలాంటి ఏం లేదు. అతనికి చూస్తే అతని బాడీ మీద కొంచెం శివ్ భక్తులు లాగా ఉన్నారు, బాడీ మీద టాటూస్ కూడా ఉన్నాయి. So all that is not correct. He is like Hindu, devoted Hindu practicing this religion.
అయితే భీమేశ్వర స్వామి ఆలయ ఆవరణంలో శివలింగాన్ని ధ్వంసం చేసినటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి. కానీ శివభక్తుడు అంత శివభక్తుడు వెళ్ళి శివభక్తుడు శివలింగాన్ని పగలగొడతాడా?
సొల్లు సొల్లు ఎదవ సొల్లు కబుర్లు.
ఈయనేమో శివభక్తుడు, పూజారి మీద కోపంతో శివలింగాన్ని పగలగొట్టాడంట. శివలింగాన్ని పగలగొడితే సంప్రోక్షణ చేయకుండా మళ్ళీ తీసుకొని శివలింగాన్ని అక్కడ పెట్టేశారు. హిందూ మతం మీద ప్రతిరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక దాడులు జరుగుతూ ఉంటే సిగ్గు శరం అన్ని వదిలేసి ఇంకా కూడా ఇట్లాంటి స్టేట్మెంట్లు ఇప్పించి హిందువుల మనోభావాలను దెబ్బతీయడం కాకపోతే ఏంటి?
I'm an unapologetic Sanatani Hindu.
ఇప్పుడు కడగాలి కదా మాదాపూర్ వచ్చి, అదే మాదాపూర్లోనే ఉంటాడు కదా, అక్కడ ఏదైనా వెళ్ళి మెట్లు కడగాలి కదా.
సూర్యుడు ఆలకిస్తున్నావా? సూర్యుడు.